విఘ్నేశ్వరుడు యొక్క పుట్టుకెలాగా ఆయన పుట్టుక ఒక స్త్రీ గర్భవాసం చేసి జన్మించినవాడు కాదు నిత్య యవ్వనంలో ఉండేటటువంటి తల్లి అటువంటి తల్లి కనుక ఎప్పుడూ పసుపు రాస్తూనే ఉంటున్నాడు ఎప్పుడూ పసుపు రాస్తూనే ఉండేటటువంటి అమ్మవారు ఒకనకొక రోజున తన ఒంటి మీద ఉన్న పసుపు నలిచింది నలిచి ముట్ట చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది ఇప్పుడు విఘ్నేశ్వరుడు యొక్క మొదటి స్వరూపం నర వినాయకుడు అంటే నరుడు ఎలా ఉంటాడో అలాగే పుట్టారైనాయి మరి గజముఖం ఎక్కడి నుంచి వచ్చేది పరమశివుడు నరముఖాన్ని తొలగించాడు గజముఖాన్ని పెట్టాడు మనకి వినాయక కల్పన కథలో ఏం చెప్తారంటే ఏదో పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది నువ్వెవరి అన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళొద్దని ఆయన అన్నాడు వీళ్ళిద్దరికి దెబ్బలాట వచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో తలకై తీసేశాడు అంటే పార్వతీదేవి ఏడిచింది అందుకుని తీసుకొచ్చి గజముఖాన్ని పెట్టాడు అలాగే కథ ఆ మీరు అలాగే చెప్పేస్తే పిల్లలకి వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో గత్తికి నమస్కారం చేస్తారు కానీ వాళ్ళకి అనుమానం అందుకో మీరేమో మంత్రపుష్పాలను ఈశాన సర్వ విద్యాం ఈశ్వర సర్వ భూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమే అని సమస్త విద్యలకు ఆలవారం పరమశివుడని చెప్పి తన ఇంటి ముందు తన భార్య ఒంటి మీద ఉన్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణ చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురకుండా ఉన్నవాడని తెలుసుకోలేనటువంటి వాడు పరమశివుడ దబ్బాను పెట్టుకుని పిల్లలు తలకై తీసేస్తారా ఏమిటన్నా కదా అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నింటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్నవాడు చెబితే నేను చచ్చిపోతాడే కాబట్టి ఇప్పుడు ఏనుగు ముఖంతో పిల్లవాడు రాగాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఉంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడిన వాడు కాబట్టి సాక్షాత్ శక్తి సంపాదడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగున ఉంచితే గజా సంహారం జరిగింది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగరకరంగా తల పెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాన్ని తల తెంచి తీసుకురామనేది అది కైలాస పర్వత సానువుల్లో పడుసినందు ఒక ఏనుగు అలాగే దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోసారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశారు గజాసుర సంహారం చేశారు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను ఇప్పుడు అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురుడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి అని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకుని గజాసుల సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు ఆ ముఖం ఉంచుకోవడమే మన తొలకం తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కానీ కాదు మనందరిలాగే ఆయన నరముఖంతో చాలా అందంగా కూర్చుని ఉండేవాడు ఆయన ఏనుగు ముఖం పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల తీ ఏనుగు తలకాయని పెట్టుకున్నవాడు లోకం కోసం ఇంత గొప్ప పరిశ్రమ వాడి ముఖం కన్నా సుముఖం ఇంకేముంటది కాబట్టి సుముఖ కాదు సుఖ మాటకు అర్థం ఏమిటంటే అందంగా ఉన్న ముఖం సుఖం కాదు ఏ ముఖము ప్రేమని కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుఖమని పేరు శుక్లాంబరధనం ఇష్టం శిశిపర్ణం చతుర్భుజం ప్రసన్నమధనం ఝాత్ ఆయన ప్రేమ కలిగి ఉంటాడండి మనని ప్రేమించగలిగినటువంటి రూపం మన కోసం ఏదైనా చెయ్యగలిగినటువంటి స్థితి ప్రేమ అది ముఖము అభివ్యక్తమవు సుముఖ ప్రేమ కలిగినటువంటి ముఖం ఉన్నవాడు మనందరి పట్ల ప్రేమతో ఉంటాడు సంతోషంతో ఉంటాడు సంతోషం ఎందుకు ఉంటుంది ఆయన పూర్ణుడు కనుక ఆయన పొందవలసిందేం లేదు ఆయన అన్ని పొంది ఉన్నవాడు అందులో ఆయన నిత్య సంతోషి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు